రాష్ట్రానికి నిధులు తీసుకుని రావడంలో కేంద్ర రాష్ట్ర మంత్రుల కృషి, సమన్వయం, చొరవ అన్నవి ఫలించాయి. కేంద్ర పౌర విమానయాన శాఖ మాత్యులు కింజరపు రామ్మోహన్ నాయుడు, గౌరవ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు సమిష్టి కృషి ఫలితంగా ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా అధికారులు రాష్ట్రానికి నిధులు ఇచ్చేందుకు సమ్మతించారు. కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద నిధులు ఇచ్చేందుకు ముందుకు వచ్చారు. ఈ పరిణామం సానుకూల ఫలితాలకు సాంకేతికంగా నిలుస్తోందని, జిల్లా అభివృద్ధికి దోహదపడుతుందని సంబంధిత వర్గాలు ఆనందం వ్యక్తం చేస్తున్నాయి. సోమవారం ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా ప్రతినిధులు, యుఎన్డిఎస్ కన్సల్టెన్సీ ప్రతినిధులు, యునైటెడ్ నేషన్స్ డెవలప్మెంట్ అథారిటీ కింద ఈ నిధులతో పలు సామాజిక అభివృద్ధి కార్యక్రమాలకు వినియోగించనున్నారు. ఈ మేరకు గౌరవ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడుతో విజయవాడలో భేటీ అయ్యి ఇందుకు సంబంధించిన చర్చలు జరిపారు. అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టేందుకు అవసరమైన ప్రణాళిక తయారు చేయాలని సూచించారు. శ్రీకాకుళం జిల్లాతో పాటే కుప్పం నియోజకవర్గానికి నిధులు అందనున్నాయి. ఇప్పటికే సిఎస్ఆర్ కింద ఇటీవల కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు చొరవతో యాభై లక్షల రూపాయలు విలువ చేసే కృత్రిమ పరికరాలను దివ్యాంగులకు అందించే కార్యక్రమానికి ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా ముందుకు వచ్చింది. ఇదే క్రమంలో సిఎస్ఆర్ ఫండ్ను మరింతగా ఈ ప్రాంత ప్రజలకు ఉపయోగపడే విధంగా కేంద్ర మంత్రి అలానే రాష్ట్ర మంత్రి చొరవ చూపి తీసుకుని రావడం పట్ల జిల్లా ప్రగతికి మరింత పురోగమించనుంది. ప్రధానంగా నీటి వనరుల అభివృద్ధి, సామాజిక అభివృద్ధి పనులు, వైద్య సదుపాయాల సౌకర్యం మరియు మానవ వనరుల అభివృద్ధికి సంబంధించిన పనులకు ఈ నిధులు వెచ్చించనున్నారు. నిధుల మంజూరీపై జిల్లా ప్రజానికం హర్షం వ్యక్తం చేస్తున్నారు.